హలో అండి, అందరికీ good morning. Welcome to my mini vlog. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నైట్ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది వైజాగ్లో అయితే. నైట్ మేము పడుకున్నప్పటికీ 9:30 ఇలా అవుతుంది. 9:30కి అయితే చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట వైజాగ్లో. అప్పటికే అనుకున్నాను మార్నింగ్కి ఎలాగో వర్షం గట్టిగా పడేటట్టే ఉందనుకున్నాను. అలానే తెల్లవారుజామున 4కి లేచేసరికి ఇంకా వర్షం పడుతూనే ఉందన్నమాట. అప్పటికి క్లైమేట్ చూసారా ఎలా ఉందో, మంచో పక్క వర్షమో పక్క. అంటే అప్పటికి ఇంకా తగ్గింది. మార్నింగ్ నేను ఇప్పుడు వీడియో తీసేసరికి తగ్గిందనమాట కొంచెం వర్షం. అప్పటికి 4కి అయితే బాగా పడింది వర్షం. అంటే నైట్ నుంచి పడుతూనే ఉందన్నమాట. అలా ఇప్పటికైతే తగ్గింది, మబ్బు అయితే అలానే ఉంది. ఈరోజు వంట విషయానికి వస్తే కాలీఫ్లవర్ కర్రీ అయితే బాక్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ స్వామికి కూడా ఇదే కదా, ముందు వండేసి స్వామికి అయితే అన్నీ సపరేట్ చేసేస్తాను అనమాట. తర్వాత పిల్లలకు బాక్స్ అయితే పెడతాను. స్వామికి ఈరోజు ఇడ్లీ రుబ్బుతో అట్టయితే వేస్తున్నాను అనమాట. అలాగే టమాటా చట్నీ చేశాను దాంతోపాటు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.